హాయ్ ఫ్రెండ్స్, మన దేశంలో చాలా హాంటెడ్ ప్లేసెస్ ఉన్నాయి. కానీ ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక మాయమైపోయిన గ్రామం గురించి. రాత్రిళ్ళు అక్కడ ఎవరూ ఉండరు. ఉదయం అక్కడికి వెళ్ళిన వాళ్ళు కూడా భయంతోనే తిరిగి వస్తారు. ఇది కథ కాదు, ఇది మన చరిత్రలో రికార్డైన ఒక గ్రామం యొక్క రహస్యం. రాజస్థాన్లోని జైసల్మేర్ దగ్గర ఉన్న కుల్ధారా గ్రామం గురించి. అక్కడ ఒక రాత్రిలోనే 1500 మందికి పైగా ఒక్కసారిగా మాయమైపోయారు. కానీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అనేది మాత్రం ఎవరికీ తెలియదు. అసలు ఆ గ్రామంలో ఏం జరిగింది ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కుల్ధారా గ్రామం 13వ శతాబ్దంలో స్థాపించబడింది. అక్కడ పాలీవాల్ బ్రాహ్మణులు అనే వాళ్ళు ఉండేవాళ్ళు. అందరూ చదువుకున్న ధనిక శాంతివంతమైన ప్రజలు. వందల సంవత్సరాలుగా వాళ్ళు ఆ ప్లేస్లోనే ప్రశాంతంగా జీవించారు. రాయల పాలనలో కూడా వాళ్లకు గౌరవం దక్కేది. కానీ ఒకరోజు వారి జీవితం పూర్తిగా మారిపోయింది. ఆ కాలంలో జైసల్మేర్ను పాలించిన రాజాకు సలీం సింగ్ అనే దుష్టమంత్రి ఉండేవాడు. అతను చాలా క్రూరుడు. ఒకరోజు అతను కుల్ధారా గ్రామానికి వచ్చి ఆ గ్రామంలోని పెద్ద యొక్క కూతుర్ని చూశాడు. ఆమె అందం చూసి పిచ్చి ప్రేమలో పడిపోయాడు. కానీ ఆ అమ్మాయి మాత్రం అతని ప్రేమను అంగీకరించలేదు. కానీ ఆ దుష్టమంత్రి మాత్రం అంతటితో ఆగలేదు. ఒక వారం లోపల ఆ అమ్మాయిని నాకిచ్చేయండి, లేదంటే మీ గ్రామం మొత్తం నేలమట్టం చేస్తాను అని ఆ గ్రామస్తులకు వార్నింగ్ ఇచ్చాడు. ఆ బెదిరింపు కుల్ధారా ప్రజల భవిష్యత్తునే మార్చేసింది. ఆ రోజు రాత్రి ఆ గ్రామంలోని పెద్దలు, పూజారులు, మహిళలు అందరూ ఒకే చోట సమావేశమయ్యారు. వాళ్ళు రాజ్యం వదిలిపోవాలా లేక అతనికి ఎదురు తిరిగి పోరాడాలా అని ఆలోచించారు. కానీ సలీం సింగ్ దగ్గర రాజ్య సైన్యం ఉంది. అందుకే వాళ్ళు చివరి నిర్ణయం తీసుకున్నారు, తమ ఆత్మగౌరవం కోసం ఇక్కడ ఉండకూడదు అని. ఆ రోజు రాత్రి 12 గంటల సమయంలో మొత్తం 100కు పైగా కుటుంబాలు, అవి కూడా పాలివాల్ బ్రాహ్మణ కుటుంబాలు ఒక్కసారిగా మాయమైపోయారు. మరుసటి రోజు తెల్లవారేసరికి ఆ గ్రామం మొత్తం ఖాళీగా ఉంది. పచ్చని చెట్లు ఎండిపోయాయి.
చుక్క నీళ్లు కూడా ఆ గ్రామంలో లేవు. అక్కడి వాళ్ళు ఎవరు ఎక్కడికి వెళ్ళారో ఎవరికీ తెలియదు. కానీ వెళ్ళే ముందు మాత్రం వాళ్ళు ఒక శాపం పెట్టారని చెప్తారు. ఈ నేలపైన ఎవరూ ఎప్పటికీ జీవించలేరు అని ఆ గ్రామంకి శాపం పెట్టారంట. ఆ శాపం తర్వాత నిజంగానే ఎవరూ ఆ గ్రామంలో ఎక్కువసేపు ఉండలేకపోయేవారు. కొత్తగా అక్కడ ఇల్లు కట్టాలని ట్రై చేస్తే అర్ధరాత్రిళ్ళు ఆ గోడలు కూలిపోతాయని అక్కడున్న లోకల్స్ చెప్తారు. కొంతమంది పర్యాటకులు రాత్రిళ్ళు వెళ్ళినప్పుడు ఎవరో నడిచిన శబ్దాలు, తలుపులు తీసిన శబ్దాలు, ఇంకా మహిళలు ఏడుస్తున్న శబ్దాలు వినిపించేవని చెప్పిన కేసులు కూడా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఆర్కియాలజీ వాళ్ళు రీసెర్చ్ చేశారు. కానీ వాళ్లకు ఈ విషయం గురించి అర్థం కాలేదు. ఆ గ్రామం ఎందుకు అకస్మాత్తుగా వదిలి వెళ్ళారా అని ఏ రికార్డులు లేవు. వాళ్ళు ఇళ్లలో అన్ని సామాన్లు అలాగే ఉంచారు. కుండీలు, బట్టలు, గోడల మీద పూజా గుర్తులు అన్నీ అలానే ఉన్నాయి. వాళ్ళు ఆ రాత్రి అక్కడి నుంచి పారిపోయారా, లేదంటే ఆ రాత్రి అక్కడ వాళ్ళకి ఏమైనా జరిగిందా? కానీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో ఎవరికీ తెలియదు. రాత్రిళ్ళు లైట్స్ వేసినా కూడా ఫోటోలు బ్లర్గా అవుతాయని చాలామంది ఫోటోగ్రాఫర్స్, వ్లాగర్స్ చెప్పిన వాస్తవాలు కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈరోజు కూడా కుల్ధారా గ్రామం పర్యాటక ప్రాంతంగానే ఉంది. కానీ సూర్యాస్తమయం తర్వాత ఎవరిని అక్కడ ఉండనివ్వరు. ఎందుకంటే రాత్రి ఆ వదిలేసిన గ్రామం మళ్ళీ జీవం పోసుకుంటుంది అంటారు. ఆ గ్రామం గురించి మీరు నెట్లో సెర్చ్ చేసినా మీకు కనిపిస్తుంది. నిజంగా ఆ గ్రామంలో ఏం జరిగిందని ఎవ్వరూ ఈరోజు కూడా కరెక్ట్గా చెప్పలేకపోయారు. ఫ్రెండ్స్, ఆ గ్రామం స్టోరీ విన్నారు కదా, వాళ్ళకి ఏమై ఉంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. ఇలాంటి రియల్ హాంటెడ్ ప్లేసెస్ గురించి ఇంకా వీడియోస్ చేయాలా లేదా అనేది కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో ఏదైనా రియల్ హారర్ ఎక్స్పీరియన్స్ ఉంటే మన వీడియో డిస్క్రిప్షన్లో ఇన్స్టా ఐడి ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.